అన్న చెప్పండి అన్న, ఈ రోజు ఆపరేషన్ సింధూర్ జరిగింది కదా, దానికోసం ఏం చెప్తారు?
ఈరోజు ఆపరేషన్ సింధూర మొన్న జరిగిన పహల్గాం ఉగ్రవాది దాడికి నిరసనగా ఈరోజు ఆపరేషన్ సింధూర చేశారు. మరి మన భారతదేశంతో పెట్టుకుంటే ఎలా ఉంటుందని ఈరోజు మోడీ గారు చిన్న ఎగ్జాంపుల్ చూపించారు. ఆ ఎగ్జాంపుల్కి pakistan తడిసిపోయింది ఏంటి. ఇంకా మళ్ళీ పెట్టుకుంటే ఇలాంటి ఇంకా జరుగుతాయి. తోక ముడుచుకొని క్షమాపణ చెప్పి పక్కెళ్ళిపోవడం మంచిది. pakistan ఎన్నిసార్లు చేసినా తట్టుకోవట్లే. ఒక్క నీరు ఆపినందుకే గిలగిల కొట్టుకుంది pakistan. ఆ లోపల ఆల్రెడీ pakistan లో తిరుగుబాటు మొదలైంది. ఆ తిరుగుబాటు మొదలైన pakistan ఉగ్రవాదాన్ని ఇంకా పోషించి ఆ pakistan ఒక మారకుండా ఉగ్రవాదులను పోషిస్తూ ఈరోజు చనిపోయిన అందరినీ ఉగ్రవాదులు చనిపోయారు, ఎవరైతే చనిపోయారో వాళ్ళకి అంత్యక్రియలకు వెళ్ళి వాళ్ళకి సానుభూతి తెలిపి ఇంకా వాళ్ళు శత్రు దేశాన్ని పెంచుకుంటున్నారు. దానివల్ల pakistan అలా చేసినందుకు తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే మొన్న పహల్గామ్ అటాక్ లో చూస్తే ఓన్లీ భర్తలు ఎవరైతే భార్య భర్తలు ఉంటే భార్యలు వదిలేసి భర్తలు చంపేయడం, ఈ రోజు దానికి ప్రతీకార చర్యగా తీసుకున్న ఏదైతే దాడికి సంబంధించి ఆపరేషన్ సింధూర్ అని కూడా పేరు పెట్టడం ఏ విధంగా చూస్తారు?
ఆపరేషన్ సింధూర అనే దాడి జరుగుతుందని అనుకున్నాం కానీ ఇంత తొందరగా చేస్తారు అనుకోలే. ఈ దీనికి మాత్రం మన ఆర్మీకి, మన ప్రధానమంత్రి మోడీ గారికి రెండు చేతులు దండం పెట్టచ్చు. ఎందుకంటే ఆర్మీ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఇన్ని రోజులు చూసి చూసి అంటే ఒకేసారి తప్ప వాళ్ళలాగా దొంగల్లాగా కొట్ల సింహంలాగా పనిచేశారు మన ఆర్మీ వాళ్ళు. సింహంలా పనిచేసి ఒక దెబ్బకి వంద మందిని ముట్టు పెట్టారు. ఏంటి ఇలాంటి దెబ్బలు చూసుకొని కొడితే వాళ్ళు ఒక దెబ్బకి భూస్థాపితం అయిపోతారు. ఇంకా వాళ్ళు అర్థం చేసుకొని తగ్గితే మంచిది. pakistan వాళ్ళు ఉగ్రవాదాన్ని వాళ్ళు అణిచేస్తే వాళ్ళకే మంచిది. లేదంటే ఇటలీ ప్రధాని చెప్పినట్టు ఫ్యూచర్లో pakistan అనేది ప్రపంచ పటంలో ఉండదు, ఉండదంతే. వందే మాతరం.
సార్, ఆపరేషన్ సింధూర్ జరిగింది కదా మార్నింగ్, అసలు దానికోసం ఏం చెప్తారు సార్? వదిలేయండి.
మనకి గత నెలలో ఏదైతే జరిగిందో ఇరవై ఆరు మంది అమాయకులైన అక్కడ పర్యాటకుల మీద దాడి జరిగింది. ఎలాంటిదంటే కాశ్మీర్లో ప్రస్తుతం కాశ్మీర్లో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత కాశ్మీర్లో అప్పటిదాకా యువకులు రాళ్ళేసే పనిలో కానీ ఉగ్రవాద కార్యక్రమాలు, తీవ్ర కార్యక్రమాలకి వాళ్ళకి మద్దతుగా ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళకి చదువుకుంటున్నారు, పర్యాటక అభివృద్ధి చెందింది, వాళ్ళకి ఆదాయం వస్తుంది, ఉద్యోగాలు వస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో కాశ్మీర్లో ఉద్రిక్తతలు నెలకొల్పి కాశ్మీర్ యొక్క అందాలని అక్కడ ఎవరు రాకుండా ఆ కాశ్మీర్ పూర్తిగా ఉగ్రవాద దేశంగా కా pakistan కలుపుకోవడానికి ఒక ఒక ప్రయత్నంగా వాళ్ళు దాడి చేయడం ప్రారంభించారు. వాళ్ళు చేసిన పని ఏంటంటే ముఖ్యంగా అందరినీ కూడా మతం అడిగి ముస్లింలు కాని వాళ్ళని చంపేసి, అలాగే పురుషులు చంపి మహిళలకి మీరు కావాలంటే వెళ్ళి మోదీకి చెప్పుకోండి, మేము ఏదైనా చేయగలం, మీ దేశం ఏదైనా చేయగలం చెప్పి ఒక ఒక ధైర్యంగా వాళ్ళు ఒక ఒక పొగరుగా సమాధానం చెప్పారు. దాన్ని ఆ మహి ఇరవై ఆరు మంది మహిళలు మోదీ గారు చెప్పారు, మోదీ గారు విన్నారు. దానికి బదులుగా నిన్న సర్జికల్ స్ట్రైక్ జరిగి pakistan pakistan భూభాగంలో కానీ మనకి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో కానీ తొమ్మిది చోట్ల ఉగ్రవాద స్థావరాల మీద దాడులు జరిగినాయి. దాంట్లో ఎనభై మంది ఉగ్రవాదులు చనిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. ఇది చాలా మంచి విషయం. ఇప్పటివరకు ఒకప్పుడు భారతదేశం వేరు, ఇప్పుడు భారతదేశం వేరు. ఒకప్పుడు ఉగ్రవాదులు అయితే ఉగ్రవాద ఉగ్రవాదాలు చేసినప్పుడు pakistan భారతదేశం pakistan సంబంధం పెంచుకునేది. ఇప్పుడు తిరిగి మనం దాడి చేసే స్థాయిలో ఉన్నాం. మనం ఎన్ని రకాలుగా అయినా కూడా, ఏ రకంగా అయినా కూడా ప్రతిఘటించే స్థాయిలో ఉన్నాము. మొన్న ఈ మధ్య ఒక ఒక ఎంపీ సోషల్ మీడియాలో ఒక ఎద్దేవా చేశారు. ఎలా అంటే రాఫెల్ విమాన రాఫెల్ యుద్ధ విమానాలకి నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు కట్టి వీటిని దిష్టి తీయగైనా మాకు ఉపయోగించేది లేదా అని దానికి బలంగా మన మోడీ గారు సమాధానం చెప్పారు. ఎట్లా అంటే అదే రాఫెల్ యుద్ధ విమానాలతో మనకి ఈరోజు pakistan భూభాగంలోకి వెళ్ళి మరీ కూడా అక్కడ ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేసి తిరిగి వచ్చారు. తిరిగి ఏ ఒక్క సైనికుడు కూడా, ఏ ఒక్క ఎయిర్ ఫోర్స్ ఉద్యోగి కూడా ఏ ఎవరు గాయపడకుండా తిరిగి రావడం జరిగింది. ఇదే మనకు విజయంగా చూసుకోవాలి. ఇది ఈ ఈ మన ఈ ఆపరేషన్ సింధూర్లో ప్రధానంగా కూడా మహిళలు పాల్గొనడం కూడా మన విశేషమైన విషయం. ఎలా అయితే మహిళల నుదుటి సింధూరాన్ని తొలగించారో అదే సింధూరం పేరుతో కూడా అదే అదే సింధూ ఆపరేషన్ సింధూరం పేరుతో మనం ఈ రోజు దాడులు జరిపి కూడా ఆ ఇరవై ఆరు మంది మహిళలకు కూడా వాళ్ళ నుదుటి సింధూరానికి బదులు చెప్పే సమాధానం చెప్పడం జరిగింది కూడా. ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాన్ని ఇలాంటి దాడి చేసిన ఆర్మీ వాళ్ళకి కానీ విమా ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం సహకరించిన ప్రధానమంత్రి మోదీ గారికి విశేషంగా ధన్యవాదాలండి.
ఓకే.
భారత్ మాతాకి జై.